అర్థమైందా? మీ ఫ్రెండ్స్కి చెప్పి దాదాపు 55,000 మంది రిజిస్టర్ చేసుకుంటున్నారు. ఇప్పటికి గవర్నమెంట్ రాకముందే స్టార్ట్ చేశారు పథకం. అది కళలకు రెక్కలు.com ఇప్పుడు చెప్పండి. ఆల్రెడీ ఫామ్ అది ఫామ్ డౌన్లోడ్ అవుతుంది. డౌన్లోడ్ డౌన్లోడ్ చేసుకుంటుంటే మీకు ఫ్రీగా అది ఫ్రీ ఇంట్రెస్ట్ తోటి లోన్ వస్తుంది. మన గవర్నమెంట్ రాగానే సోదరులకి, బీసీ సోదరులకి, సోదరులీమణులకి 50 ఏళ్ళు నిండిన తర్వాతనే పింఛన్ స్టార్ట్ అవుతుంది. అది ఇప్పుడు లేదు. అది 50 ఏళ్ళు నిండిన తర్వాత పింఛన్ స్టార్ట్ అవుతుంది. అలాగే ఎన్నో సబ్ ప్లాన్లు, లోన్లు కార్యక్రమాలు చాలా ఉన్నాయి బీసీ డిక్లరేషన్ కింద. ఇంటింటికి మంచినీరు, ప్రతి ఇంటికి కుళాయి రావాలన్నదే ఆయన ఉద్దేశం. అది దాని అందరూ కూడా దయచేసి పెద్దవాళ్ళు కూడా ఒకసారి ఆలోచన చేయాలి. మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు, వాళ్ళు వచ్చి ఏదో మోసం మాటలు మళ్ళీ చెప్పొచ్చు, మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి. దయచేసి నమ్మమాకండి. రాజగోపాల్ రెడ్డి గారి గురించి కూడా ఒకసారి ఆలోచించండి. మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారికి నాకు పోటీ ఉంది. తర్వాత పెన్షన్ కూడా 3000 ఇప్పుడు మీకు పెన్షన్ వస్తూ ఉంది, అది కూడా 4000 చేస్తూ ఉన్నారు. 1000 రూపాయలు పెంచడం జరుగుతూ ఉంది. మనం అక్కడ పెట్టుండేది గవర్నమెంట్ మెయింటెనెన్స్ ఉందా దానికి?
అక్కడి నుంచే తెచ్చుకున్నాం. ఇళ్ల స్థలాలు లేని వాళ్ళు కొంతమంది ఉన్నారు. తర్వాత కట్టుకునే దానికి స్తోమత లేని వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది. భర్త చనిపోయిన కుటుంబాల వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరినీ కొంచెం మీరు ఆర్టీఐతో వీళ్ళందరూ సహకరించండి. చేస్తాం చేస్తామన్నారు, ఎవరు చేయలేదు.
మీరు ఒకటి ఆలోచన చేయండి అమ్మా. ఇప్పుడు గత 5 ఏళ్ళుగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంది, వైసీపీ ప్రభుత్వం. ఈ 5 ఏళ్లలో మీకు నెలకొచ్చే ఆ పెన్షన్ అవి తప్పితే, పెన్షన్ పథకాలు వస్తున్నాయి కదా, అవి తప్పితే ఇంకేమన్నా పని జరిగిందా మీ కాలనీలో? 5 ఏళ్లలో ఏమీ జరగదు, ఒక పైసా పని జరగదు. మీరు ఆలోచన చేయండి. మీరు ఎంతమందికి అవకాశం ఇచ్చారు గత 40 ఏళ్ళుగా, 70 మన స్వాతంత్రం వచ్చిన తర్వాత 75 ఏళ్ళు ఎంతమందికి అవకాశం ఇచ్చారు? నేను అంటే మీరు మామూలుగా ఉద్యోగం ఎట్లా చేస్తారో ఆ విధంగా ఉద్యోగం చేయడానికి వచ్చాను. వింజమూరులోనే ఉంటాను నేను. ప్రతి మండలంలో కూడా ఆఫీసులు పెడతాను. డైరెక్ట్గా నా దగ్గరికి రావచ్చు. మీకు నాకు మధ్యలో ఏ వ్యవస్థ లేదు రావడానికి. డైరెక్ట్గా నా దగ్గరికి రావచ్చు.
డాక్టర్ కావాలనే సంకల్పం మీదైతే దానిని నెరవేర్చే సమర్థత నిస్సందేహంగా nellore నారాయణదే. టాప్ ర్యాంకులు సాధింపజేస్తున్న star CO super China, NCO super China వంటి ప్రతిష్టాత్మకమైన ప్రోగ్రామ్స్, ప్రణాళికాబద్ధమైన కార్యాచరణ, అర్థవంతమైన విద్యా బోధన, వీటి వల్లే నీటిలో ఆల్ ఇండియా ర్యాంకులకు వేదికగా nellore నారాయణ. 720 మార్కులకు గాను 700, 700, 695, 695, 695, 690, 690 వంటి టాప్ మార్కులు ఒక్క nellore నారాయణవే. 680 ఆపై మార్కులు సాధించిన వారు 15 మంది కాగా ఆ 15 మంది nellore నారాయణ విద్యార్థులే. ఈ రికార్డు ఒక్క నారాయణ తప్ప nellore లో మరెవరికీ లేదు, లేదు, లేదు. కేవలం nellore నుండే 2023 నీట్లో 320 మందికి పైగా మెడికల్ సీట్లు. అంతేకాకుండా ఇప్పటి వరకు 1886 మెడికల్ సీట్లు సాధించగలిగిన ఏకైక విద్యా సంస్థ nellore నారాయణ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి.